మస్తాలు చెప్పిన ఈ పొక్క మెత్తుంది గిదంతా.
ఇసుంటి నాకు మస్తుగా అలవాడుతున్నాయి ఈ వారం నుంచి. ఇది నీరు కట్ట కదా,
ఏమి ఆడమని
అడ్డమైన పాములు ఇగో. ఇంకా మసులుతున్నది కాకు.
జర పాలమర్ర.
ఇసుంటి పాములతో కూర కూడా చేస్తారా?
చేస్తారు. తోక కోన తోక మూతి కోసేస్తే ఇప్పుడు తినేటోళ్ళకి మస్తు అవుతుంది.
కాకా 26, 6 తారీఖు అన్నట్లే. 26 అయిపోయినాయి మామిడికాయలు.
చిన్న ఖచ్చితంగా.
కానీ బాగున్నాయి ఇవి. ఇవి చిన్న కాయలు ఉన్నాయి కదా, రప్ప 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 మొత్తం అంత అలసి అష్టకు రాలేదు మామిడికాయలు నరికినా కానీ. 6 అప్పుడు ఎంతనే 600 కాయలు నరికిన అవి.
ఓకే.
బస్ వాళ్ళ దగ్గర 150.
వచ్చిన దగ్గర వాళ్ళే నరుకుతారు కదా.
ఏ పోయి నీవు ఇక మళ్ళీ సేపు పని పడతారు కదా.
పని పడని పడకపోను కానీ నువ్వు పోయినావా?
ఇక పోయినా కుస్తోటి ఏమో ఆ రోజు నేను కొట్టినాక ఏమే రావాలంటే "ఆ, రారా రా" కొన్ని ఒక గుళ్ళు ఉండే అలా క్యాష్కి వచ్చిపోయింది.
ఎప్పుడు?
అది ఒత్తి ఆ ఒత్తు ఇట్లా ఒత్తుతామంట కదా, చాలా వెయిట్ పడుతుంది. ఈడికి వచ్చి అంతా బాడీ వెయిట్ మస్తు పడుతుంది.
రెండు రెండు తెచ్చిరట.
రెండు తెచ్చినా రోగం వల్లదా కరెక్టే.
రెండు.
మన మాల్ పటేల్ ఏమున్నది, చాయ్ పోసిపోయి ఇట్లా. హలో హలో, చా అయిపోయిందా? తూ మర్చిపోతున్నా నేను. 5 గుడ్లు, ఒక 10 రూపాయలు షాంపూ ఇస్తున్నాడు. 5 5 ఎడ చూడండి, 5 అయిందమ్మ.
ఎన్ని షాంపులా?
తిన్నుడు భోజనం అయిందా? ఇక రేపటి నుంచి పని.
డిన్నర్ ఉండే ఇక పండుకున్నది.
ఏం డిన్నర్ అది రోగం వెళ్తూ పోయినా కానీ ఆ కూడు కాడని నీ అంత మా పేషెంట్ వేరే మళ్ళీ ఇలా రానే రాకపోతే.
పోయినా లేదా నువ్వు డిన్నర్?
తిన్నావా? జేసీబీ నడిపిస్తున్నాడు ఆ కొడుకు, అప్లస్ రెడీ కొడుకు.
ఏ డుగ్గు.
డుగ్గా పేరే డుగ్గా.
పెద్ద డుగ్గు.
ఏ డుగ్గు, నువ్వే డ్రైవర్ అని దాయికర్రా. ఇక్కడ ఉన్నట్టు ఇక్కడ ఉన్నాడు కదా. అమ్మ రాహుల్
Free Fire king.
Free ఫైరా నువ్వు అది పెట్టుకోలేయో. అరే అరే ఫ్రీ ఫైర్ అట్లా చేసుకొని యూట్యూబ్ కనెక్ట్ చేసుకొని లైవ్ పెట్టరా.
వాళ్ళు నలుగురు ఐదుగురు కలిసి బెట్టింగ్ ఆడతారంట గేటులతో.
ఏమైంది తాత? గురుగులు అంటున్నా అది నాకేమో అంటే అంటే అమ్మక్క చెప్తా నేను. వద్దనంగా ఎక్సర్సైజ్ తీసుకున్నావు, అది పెద్ద లొల్లి. నా బండి అయితే అక్కడనే పోతుంది బండి. ఈ బండికే తినుకుతున్నాడు నడిపేనికి. ఆ మెకానిక్ చూసి పెట్టుకోయే, అది వానకు తడిచిందేమో మళ్ళీ. శివయ్య దగ్గర ముడుపున్నదేమో, ఇట్లా కొబ్బరికాయ కొబ్బరికాయ తీసి పడేయి. అట్లా ఉంటుందా?
జై జై. ఇప్పుడు చాయ్ వాయిదన్నవా? Thanks అన్న.
గౌరవనీయులు మరేంది వైర్ గారు
మాట్లాడాను. అదే చాయ్ టైం అవుతుంది, 11 అవుతుంది ఫ్రెండ్స్. 11, 11:30 టైం అయితే అవుతుంది. చాయ్కి అయితే వస్తున్నా. ముఖం గలీజ్ ఉండొచ్చు. చాలా బాగా చేస్తున్నా.
అన్నా
3 చాయ్ పార్సల్.
రండి అన్న. అవును అన్న, ఒక్కసారి కూడా ఒకసారి నాకు వీడియో చూపించడం అన్న.
బాగున్నా బాగున్నా
ఎంత నిదానం ఉన్నావా, మంచిగా ఉన్నావా?
అన్నా. ఎప్పటికి వస్తావు నువ్వు? నువ్వు ఈ మధ్య ఇక్కడ వచ్చాడు రాకొస్తలేదన్నా.
ఎట్లా అవుతుందన్న నాకు మర్చిపోయినావా అన్న?
బిజినెస్ కారు
బిజినెస్ వీడియోలు ఎక్కువ లైక్లు ఎక్కువ చేస్తున్నాను, మాకు మర్చిపోకన్నా.
ఏం లేదు లైఫ్.
నువ్వు మంచిగా ఉండాలన్నా, మంచిగా ఉండాలి, మంచిగా అన్న.
నా జీవితం ఎప్పుడు మారుతుందో
ఏమైనా నీ జీవితం బంగారం ఉందన్నా, అట్లా చేయకన్నా నువ్వు.
అంతేం లేదు. చాలా
అన్న చాయ్ తాగినా ఇప్పుడే.
తినాలి చదివాను కన్నా
తిందాం అనుకున్నా కానీ చాయ్ తాగినా అన్న. ఏం చేద్దాం, మన వర్క్ చాయ్ దాకా వచ్చేసింది మొత్తం.
అంతే. నువ్వు మర్చిపోగలవు. చాయ్ పార్సల్ ఫస్ట్ 3.
ఎన్ని 3 4? ఎట్లా మర్చిపోతాం?
వర్షం స్టార్ట్ అయింది, మొత్తం రైతులు చేనుల దగ్గర ఉంటారు. ఇక
మొత్తం ఏమైంది ఇప్పుడు రైతుల పని అన్న, మన పని ఏం లేదు. మనం చెక్క భజన చేసుకుంటూ కూర్చోవాలి, అంతేనా?
అట్లా చూసా మాట్లాడిన కొన్ని నీకు చాయ్ ఓకే అనుకున్నా అయింది అయితే.
చాయ్ కంప్లీట్.
అయ్యో అయ్యో
ఇగో ఇగో.
నడుస్తున్నాయి నడుస్తున్నాయి నాడు అందరు వచ్చారే నన్ను నన్ను
గట్టేం పెడతావు ఎప్పటికి.
మరి నువ్వు నాకు వద్దురా అంటే తీస్తాడు.
ఏమవుతున్నా నీకంత
ఏమన్నా పని ఏమన్నా చెప్ప పని ఒరే కలెక్టర్ పని అయిపోతున్నా ఎవడన్నా నాకు మెచ్చుకుంటాడు.
కదా?
ఇక దాని పని పని.
కాదే పొట్ల పని కాదు ఇది, మంచిది కులదైవం ఇది. గోవింద హరే గోవింద గోవింద హరే గోవింద, కరెంటు పోయింది గోవింద, కరెంటు పోయింది గోవింద, గోవింద హరే గోవింద గోవింద.
గోవింద గోవింద హరే గోవింద లంబర్దాండకు గోవింద.
పోతావు ఎలా పడతాడు ఇంకేం
జై సేవాలాల్ మహారాజ్ కి జై.
ఇంకేడ పోతావు?
సేవాలాల్ మహారాజ్ సేవాలాల్ మహారాజ్ ఉందా?
ఇవన్నీ తీసుకపోయి మన అవి తీసుకపోయి డైరెక్ట్ కుక్కర కొట్టుడు ఉంటుంది ఇక. చాలు. 1 2 అన్న టిఫిన్ తెచ్చుడా లేదా?
నువ్వు పొద్దున ఇంటికి పోతావా? లేదా ఇక్కడ పని ఉండదు ఏమో అని ఇలా పరకు వచ్చేసినాం.
నేను కూడా అట్లనే జఫగా లేకలు వచ్చేసాను. ఏం రా బండి అయిపోయిందా? మా వంది బండి అయిపోయింది. యాడికి పోయినావు?
ఓటు రోజు వీడియో పెట్టేసేవాడు ఏమైతే మనకు
కానీ నా జీవితం ఇంత ఉన్నది.
కామెడీ పెట్టరా? కామెడీ
ఏం కామెడీ లౌడల కామెడీ ఏం చూడాలి, ఏమిటి పని చేయదు.
ఈ చెక్క ఇంటికి పని చేస్తుందా? లౌడల కామెడీ.
లౌడల నడవన్న నాడు తింటే అయిపోయింది.
చిక్కగా పనిచేస్తుంది.
పని అయితే చేస్తా అనుకున్నా, పని అయితే ఈరోజు చేయొద్దు అనుకున్నా, ఆటోమేటిక్గా వెళ్ళిపోయినా. ఇప్పుడైతే మధ్యాహ్నం తినడానికి ఇంటికి అయితే వచ్చిన ఫ్రెండ్స్. ఇక ఒక్క వీడియో గురించి చూస్తున్నా. ఇక తమ్ముని రాపిస్తా రాపిస్తా, లేకుంటే లేదు. బయట పైసలు అయితే మస్తు అవుతున్నాయి దిల్దార్గా. ఏం చేస్తాం, వర్షం ఇక మొత్తం పొలంలో చేను కాడ అయితే పత్తి వేయాలి. ఇక వీడియోస్ ఉంటాయి, వ్లాగ్ కంటిన్యూ ఉంటుంది ఇప్పటి నుంచి. అయితే పెట్రోల్ అయితే గుద్దలకు పోయింది, కిందికి అయితే పోయింది, పెట్రోల్ అయితే లేదు, పెట్రోల్ పోసుకోవాలి. మన మిడిల్ క్లాస్ బతుకులు ఇంతే మొడ్డ కోసిపోతున్నాయి. లాస్ట్ లాస్ట్ వచ్చిన లాంగ్వేజ్ మనకి లాంగ్వేజ్ మార్చాలనుకున్నా కానీ నేను మార్వలేను. ఇక ఇప్పుడైతే చక్కగా పెట్రోల్ బంక్ పోవాలి, పెట్రోల్ పోసుకోవాలి. డింగ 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 డింగ. అరే చూస్తా చూస్తా వారంకి 500 600 పెట్రోల్ కాలుతున్నాయి, తిరుగుడు ఎక్కువ అవుతున్నది. దుద్దల పిల్లలు రాలేడా? Tea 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 tea.
అన్న ఇక్కడ ముంగట తీసుకో.
టిఫిన్ తీసుకురావాలా?
నేను నిన్న అక్కడ పోయినా కదా, స్వామి నా టిఫిన్ అయితే తినేసిండు
ఎప్పుడే?
మొన్న.
ఆ జంగంలో తినేసారు.
ఎంత ముంగడు చూడు.
నా టిఫిన్ అయితే చార్జ్ చేసింది ఇక.
అవు సార్, మస్తు పోసాం అన్న, సరిపోతుంది. ఇవ్వండి చాయ్
బెల్లంది పౌడర్ ఉంది, నేను చూసిన. ఇది ఏమంటే బెల్లం పౌడర్ అన్నాడు.
అది కెమికల్ ఉన్నది.
కాదురా, బెల్లంది పౌడరు.
ఏమో నాకు తేడా
ఇక్కడ పోసేది ఒకటి
వాళ్ళు తమ్ముడప్ప
తీసుకోండి,
అన్న తీసుకో పీతాధిపతి.
ఇక్కడ
ఈ సంస్థానికి పీఠాధిపతి
నేను నా బూత్కూరు పోయాడు పెద్ద కొడుకు చిన్న
కూర్చుంటారా? పెద్ద అడిగి ఏం పడప
నిమ్మలం తాగాలన్న.
ఈ అప్పగానన్నా ఇప్పుడు వీడి దీని పీఠాధిపతి
అది
పంచాయతీ.
ఇప్పుడు ఉన్నాయి కదా.
నేను వచ్చింది ఆయనన్నా Mukundarao ఆయన పేరు.
Mukundarao S MA MSc BA BEd.
ఏడు
ఇక్కడ రికార్డింగ్ అవుతుంది స్టామ్.
నువ్వు లేని పెడితే వారు ఎప్పటికీ ఏదో చెప్తుంది కామెడీగా.
ఊకే ఉన్న పోనీ
నంబర్ 1 అంటే సైపేట్. అప్పుడు కేసీఆర్ బుడ్డాయిపల్లి అనుకున్నాడు, ఇప్పుడు మన రేవంత్ ఎనుమల రేవంత్ రెడ్డి సాయిపేట అనుకున్నాడు. అన్ని అబ్బినాయి వాళ్ళకు.
అంతే
అవునే అలా అడిగే నిజంగానే ఇందిరా మీకే అమ్మ రైతు బంధు మొత్తం వచ్చిన వాళ్ళకు పట్ట పట్ట పట్ట
రాలేవు. ఎందుకు వచ్చిండు?
రాలే బాయ్.
రాలేవు.
అప్పుడే పడ్డాయి మన వడక ముందు వాళ్ళు పడ్డాయి తెలుసా? చూడాలి చూసినా ఏమంటావు? నేను అన్నది అదే, నేను అదే అంటున్నా కాక మన వడక ముందు వాళ్ళకి పడ్డాయి.
ఎకరా 2 ఎకరాలకి 5 ఎకరాలకి పడ్డాయి
ఇప్పుడు 5 ఎకరాల్లోకి చేస్తాడు.
బడ్జెట్ ఏమో ఏం చేయాలి చెప్పు?
అంటున్నాడు. ఈ దరఖాస్తు పెట్టుకొని దరఖాస్తు
8,000 కోట్ల ఖర్చు, 2,000 కోట్ల ఆమ్దాని లోపలికి అవుతుంది సంసారం దిద్దాలని నాకు అయితే లేదు. మన నియోజకవర్గంలో
టైం అయితే 6:30, 6 అవుతుంది టైం. కరెక్ట్ 6 అయిందన్న.
సాపు.
6 అయిందన్న.
మున్సిపాలిటీ.
జర ఆయన ఎత్తుకుంటా. ఎత్తెత్తు. ఏ?
కానీ అది ఇవాళ చూసినా మనం మిస్ అయింది కదా.
6:30 అవుతున్నది. పని టైం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంటికి పోవాలి. చాయ్ తాగడానికి వచ్చిన, విసుకొస్తున్నది పొద్దుగాల నుంచి. చాయ్ బండి కాడ ఇంత చాయ్ బండి కాడ అయితే ఒక బిస్కెట్ ఒక చాయ్ తాగి ఇప్పుడు ఏడికి వచ్చినామంటే చేనుకి వచ్చినాం. చేను కాడ ఇంత అట్లా ఒక సుట్టేసి ఇక రేపు పని అయితే లేదు. ఇక రేపు ఏం చేస్తాం, ఎక్కడెక్కడనో పైసలు కూడా ఇబ్బంది ఉన్నది పైసల గురించి. నా యూట్యూబ్ పుణ్యాన ఓ దేవుడా ఏడున్నావురా యప్ప, ఒకసారి ఒక లైక్ కొట్టుండి, నా కోసం ఒక లైక్ కొట్టుండి, ఒక సబ్స్క్రైబ్ కొట్టుండి, మీ అవ్వ మీ చల్లగుండా తోటి ఇంతే ముగిస్తున్నా. బాయ్ ఫ్రెండ్స్. ఇక ఇప్పుడైతే చేనుకి వచ్చినా మీరు నమ్ముతలేరు కదా, ఇక నమ్మండి. హమ్ ఖేత్ కా రహే.